ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ ఉగాది నుంచి అంటే రేపటి నుంచి ఈ నాలుగు రాశుల వారికి అదృష్టం, డబ్బు వద్దన్నా వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. April ఆరు అంటే రేపు శనివారం శ్రీ వికారినామ సంవత్సర ప్రారంభం అవుతుంది. కొత్త సంవత్సరం ఉగాది రోజున ప్రతి ఒక్కరూ వారి జాతకం ఎలా ఉంటుందో చూసుకోవడం పరిపాటే. ఆదాయం, ఖర్చు, రాజపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయో ప్రతి ఒక్కరూ ఉగాది రోజు పంచాంగంలో చూసుకుంటారు. ఈ విధంగా రాశి ఫలాలు చూసుకొని ప్రతి ఒక్కరూ దానికి అనుగుణంగా భవిష్యత్ ప్రణాళికలను వేసుకుంటూ ఉంటారు. శ్రీ వికారి నామ సంవత్సరం ముఖ్యంగా నాలుగు రాశుల వారికి బాగా కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ రాశుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉన్నాయి. శ్రీ వికారి నామ సంవత్సరం మేషరాశి వారికి సంవత్సరం ప్రారంభం నుంచి మంచి ఫలితాలు కలుగుతాయి. కొన్ని ఆటంకాలు ఎదురైనా సక్సెస్ గా ముందడుగు వేస్తారు. ఈ రాశి వారు కాస్త జాగ్రత్తగా అడుగులు వేస్తే చేసే ప్రతి వ్యవహారంలోనూ విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగం చేసేవారికి అనుకోని శుభ పరిణామాలు అవుతాయి. ఈ రాశి వారికి గురుడు అనుగ్రహం ఉండటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. వీరికి కుటుంబ సభ్యుల మద్దతు, బంధువుల మద్దతు సంపూర్ణంగా ఉంటుంది. వీరు ఆరోగ్య విషయంలోనూ ప్రయాణాల విషయంలోనూ కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఇక రెండో రాశిగా చూస్తే మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉన్నాయి. ఈ రాశి వారికి శ్రీ వికారి నామ సంవత్సర ప్రారంభం చాలా బాగుంటుంది. ఈ రాశి వారు సాహసోపేతమైన పనులు చేస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. కొన్ని సందర్భాలలో పనులు కొంత ఆలస్యంగా జరిగినా కంగారు పడకుండా నిదానంగా ఉంటారు. కుటుంబంలో వివాదాలు ఏర్పడిన ఈ రాశి వారు తమ చతురతతో వెంటనే పరిష్కారం చేసేస్తారు. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ఆకస్మిక మార్పుల కారణంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి కాలంగా ఉంది. కోరుకున్న చోటికి ప్రమోషన్స్ వస్తాయి. ఇక మరొక రాశిగా చూస్తే కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉన్నాయి. కుంభరాశి వారు సంతాన విషయాల్లో ఆరాటపడుతూ ఉంటారు. ఆ కోరిక ఈ సంవత్సరం తీరుతుంది. ఈ రాశి వారిని నలుగురు గౌరవిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరగటమే కాకుండా మాటకు విలువ పెరుగుతుంది. వీరి అడుగులు ఎప్పుడూ విజయం అయిపోయి ఉంటాయి. భగవంతుని మీద పూర్తి విశ్వాసం ఉంచితే శుభ పరిణామాలు జరుగుతాయి. దీర్ఘకాలంగా ఉన్న సమస్యలు అన్ని పరిష్కారం అవుతాయి. చేసే ప్రతి పనులను విజయం అందుకుంటారు. ఈ రాశి వారి కుటుంబం పట్ల అమితమైన ప్రేమ ఉంటుంది. ఇక మరొక రాశిగా చూస్తే మీనరాశి. మీనరాశి వారికి ఖర్చు రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడుగా ఉన్నాయి.
మీనరాశి వారు ఈ సంవత్సరం నిర్ణయాలు చాలా త్వరగా తీసుకుంటారు. ఏ కార్యక్రమం తలపెట్టినా విజయవంతం అవుతుంది. జీవిత భాగస్వామి సహకారం సంపూర్ణంగా ఉంటుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. ఆశించిన లాభాలు, ఆర్థిక అభివృద్ధి, గృహ నిర్మాణం జరుగుతాయి. సంతానం లేని వారికి సంతానం, వివాహం కాకుండా ఉన్న వారికి వివాహం జరిగే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ నాలుగు రాశుల వారికి ఈ ఉగాది నుంచి బాగా కలిసి వస్తుందని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి చాలా హ్యాట్స్ ఆఫ్.